నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రేక్షకులందరూ కూడా ఆస్క్ manthena అనే అంశం ద్వారా వాళ్ళకున్న సందేహాలన్నీ ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటారు. మరి దానిలో భాగంగానే ఈరోజు మీరు రైస్ తినొద్దని చెప్తున్నారు, కానీ డాక్టర్ గారు మాకు రైస్ తిన అలవాటు అయిపోయింది, రైస్ బదులుగా బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాము, దాంట్లో కూడా మాకు చాలా సందేహాలు ఉన్నాయి అని మెసేజ్లు పెట్టారు.
అవునమ్మా. అయ్యా,
అందులో మొట్టమొదటి సందేహం, ఉదయాన్నే వండుకున్న రైస్ని నైట్ తినొచ్చా?
అన్నం ఉడికిన తర్వాత నుంచి మరి నీళ్లతో ఉడికింది కదా, నీటి శాతం అన్నంలో ఎక్కువ ఉంటుంది. ఇక గాలిలో ఉండే బ్యాక్టీరియాల ఫంగస్లు వేడి చల్లారిన దగ్గర నుంచి ఎంటర్ అవటం మొదలవుతాయి.
అవును.
ఇంకా అక్కడి నుంచి గంట గంటకి బ్యాక్టీరియాల యొక్క సంఖ్య పెరగటం అనేది, బ్యాక్టీరియాల దాడి అనేది వాటి మీద జరుగుతూ ఉంటుంది. 5-6 గంటలు 7 గంటల వరకు మనకి హాని కలిగించేంత చెడ్డగా బ్యాక్టీరియాలు విభజన జరగదు అక్కడ. ప్రొద్దున అన్నం సాయంకాలం వరకైతే పర్లా, ప్రొద్దున అన్నం రాత్రి అయ్యేసరికి మరీ చెడిపోతుంది.
అయితే డాక్టర్ గారు, మరి ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఇలా పాడైపోతుందేమో అన్న డౌట్కి, లేదంటే కొద్దిగా నీరు వస్తుందేమో అన్న డౌట్కి మళ్ళీ రీహీట్ చేసుకుంటున్నారు. వేడి చేస్తే బ్యాక్టీరియాలు వైరస్లు చచ్చిపోతాయి కదా అన్న అపోహ చాలా మందికి ఉంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
అవును, వేడి చేసినప్పుడు క్రిములు చనిపోతాయి అనేది వాస్తవమైన విషయమేనమ్మా. పొద్దున అన్నాన్ని సాయంకాలం మళ్ళా తిరిగి వేడి చేసినప్పుడు అందులో ఉండే బ్యాక్టీరియాలు వేడికి నశిస్తాయి, కానీ ఆ బ్యాక్టీరియాల స్పోర్స్ ఉంటాయి. అంటే అవి సంతతిని పెంచడానికి విడుదల చేసే స్పోర్స్ అనమాట.
ఓకే.
అంటే గుడ్లు లాంటివి కానీ అంటాం కదా, అర్థం అవ్వాలంటే సామాన్యులకి, అవి మాత్రం ఆహారంలో ఉండిపోతాయి.
అవును.
ఇవి మనం వేడి చేసుకునే 60 డిగ్రీలు 70 డిగ్రీలు వేడికి చచ్చిపోవన్నమాట. 120 డిగ్రీల వేడి 80 నిమిషాల సేపు చేస్తేనప్పుడు ఈ స్పోర్స్ చచ్చిపోతాయి. అంటే వేపినప్పుడు చచ్చిపోతాయి, నూనెలో దేవినప్పుడు చచ్చిపోతాయి. మామూలుగా వేడి చేసినప్పుడు మాత్రం ఆ బ్యాక్టీరియాలు వదిలే స్పోర్స్ మాత్రం వాటి సంతతిని డెవలప్ చేసుకోవడానికి వాడే మాత్రం చావు అన్నమాట.
ఓకే,
ఇవి ఆహారంలో లోపలికి వెళతాయి.
వెళ్తాయి.
ఇవి వెళ్ళి నిద్రాణవస్థలో ఉంటాయి అన్నమాట. అవి అట్లాగే కొన్ని సంవత్సరాల తరబడి ఉన్నా కూడా మళ్ళీ తిరిగి జీవాన్ని వాతావరణం అనుకూలిస్తే మళ్ళీ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి,
అంటే అనుకూల వాతావరణం కోసం వెయిట్ చేస్తాయి అన్నమాట.
వెయిట్ చేస్తాయి. ప్రేగుల్లో కూడా ఇవి చెడ్డ సూక్ష్మజీవుల్ని చంపే మెకానిజం ఉంటుంది. మన ప్రేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియాలు చెడ్డ వాటిని కూడా చంపేస్తుంటాయి కదా. ఈ స్పోర్స్ లాంటివి మన ప్రేగుల్లో రక్షణ వ్యవస్థ కూడా చంపలేదు, అలాగే ఉంటాయి అన్నమాట.
ఓ ఓకే.
మనం ఇక చెడ్డ ఆహారాలు తింటూ వాతావరణం కాస్త ప్రేగుల్లో అనుకూలంగా చేసామనుకోండి, ఈ బ్యాక్టీరియాలు వదిలిన స్పోర్స్ మళ్ళా బ్యాక్టీరియాలు చెడ్డ క్రిములు బాగా పెరగడానికి, విభజన చెందడానికి అనుకూలంగా మారిపోతాయి అన్నమాట.
ఉంటాయి. ఓకే.
అందుకని ఇట్లాంటి రిస్క్ పూర్వం రోజుల్లో ఉన్నప్పటికీ ఇమ్యూనిటీ బాగా ఎక్కువ ఉండటం వల్ల ఆ రోజుల్లో కాస్త తట్టుకోగలిగారు. మరి ఈ రోజుల్లో ఇమ్యూనిటీ ఎక్కువ ఉందా? లేదు, పూర్వీకులతో పోలిస్తే.
అందుకని ఇట్లాంటి వాటి వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఈ రోజుల్లో కొంతమందికి ఎక్కువ ఉంది. ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరగటానికి కూడా ఇది ఒక కారణం అని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, కొంతమంది ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నం మంచిది అని అంటున్నారు, ఎందుకంటే న్యూట్రియన్స్ ఏమి పోవు, దాంట్లోనే ఉంటాయని. పూర్వీకుల నుంచి మనకేమో వార్చిన అన్నం చాలా మంచిది అని చెప్పారు. కొత్తగా ఇప్పుడు ఎలక్ట్రిక్ కుక్కర్లో వండిన అన్నానికి బాగా వేడి చేస్తుంది అని చాలా మంది చెప్తున్నారు. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఏ రకంగా వండినా పోయే పోషక విలువలు ఎవ్వరు ఆపటానికి లేదు. ఊరికే మనం కాస్త ఇది దీని బదులు అది మంచిది అనుకోవడానికి తప్ప ఎందులైనా పోయేవి మాత్రం పోతాయి.
ఓకే.
ప్రెషర్ కుక్కర్ ఏమిటంటే బయట గిన్నెల్లో వండినప్పుడు ఆవిరిపోయి ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది, హీట్ లాస్ అవుతున్నది.
అవును.
ఆ హీట్ని లాస్ అవ్వకుండా కంటిన్యూస్గా అక్కడే ఉపయోగపడేటట్టు చేసేది ప్రెషర్ కుక్కర్. అట్లాగే కరెంట్ కుక్కర్స్లో కూడా అంతే. అంటే మూత కరెక్ట్గా ఉండి బయటికి లీక్ అవ్వకుండా ఉండే మెకానిక్ చిన్న రంధ్రం పెడితే ఆవిరిపోతాడు, మూత లేకుండా ఉంటుంది అనమాట.
అవును.
అందుకని దీనివల్ల ఏమవుతున్నదంటే తక్కువ సమయంలో ఉడుకుతున్నది, అన్నం పొంగి పొయ్యి మీద పడటము లేకపోతే పొయ్యి ఆరిపోవటము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా తక్కువ సమయంలో ఉడకటానికి ఇవి రెండు సదుపాయాలు. కానీ పూర్వం రోజుల్లో వండిన అన్నానికైనా, ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నానికైనా, కరెంట్ కుక్కర్లో వండిన అన్నానికైనా నష్టాలు ఉంటాయి. ఎందుకంటే ఈ అన్నిట్లో ఉండే పాత్రలు అల్యూమినియం పాత్రలే. అల్యూమినియం అనేది 65 డిగ్రీల వేడి దాటిన దగ్గర నుంచి కరగటం మొదలెడుతుంది. 100 డిగ్రీలు వేడొచ్చేసరికి అల్యూమినియం బాగా కరగటం ఫుల్గా జరుగుతుంది అనమాట.
జరుగుతుంది.
అందుకని ఏ రకమైన కుక్కర్లో వేసి వండినా ఆ వేడికి అల్యూమినియం అనేది పదార్థాల్లోకి రావటం సహజంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇది శరీరం లోపలికి మోతాదుకి మించి వెళ్ళటం వల్ల నష్టాలు ఈ రోజుల్లో బాగా జరుగుతున్నాయి. సుమారుగా మనకి 18 మిల్లీగ్రాములు అల్యూమినియం వరకు వెళితే బాడీ మనకి హ్యాండిల్ చేసుకుని దాన్ని తొలగించగలదు, క్లీన్ చేయగలదు. 100 గ్రాముల అన్నం మనం అల్యూమినియం పాత్రలో వేసి వండాం అంటే కుక్కర్ అవ్వచ్చు, కరెంటు అవ్వచ్చు, గిన్నె అవ్వచ్చు. విడిగా 100 గ్రాముల రైస్ వండితే దగ్గర దగ్గర 12 నుంచి 16 మిల్లీగ్రాముల అల్యూమినియం అన్నం లోపల నుంచి మనకి వెళుతుంది. ఒక 100 గ్రాములకి. మనం రోజు సుమారుగా దగ్గర దగ్గర 300 గ్రాముల అన్నం పైన తింటున్నాం, 400 గ్రాముల దాకా రెండు పూటలు అన్నం తింటే.
అవును.
మరి రోజుకి 50-60 మిల్లీగ్రాముల అల్యూమినియం ఇట్లా అన్నం రూపంలో వెళుతుంది, ఇక కూర రూపంలో. అందుకని ఇదంతా ప్రేగులు గోడల్లో పేరుకోవటం కానీ, నరాలను ఇరిటేట్ చేయటం కానీ, క్రానిక్ డిసీజెస్ డెవలప్ అవటానికి, క్యాన్సర్స్ డెవలప్ అవటానికి కూడా అల్యూమినియం ఒక కారణం అవుతుంది అనమాట.
మరి ప్రాబ్లం అంతా అల్యూమినియం కోటింగ్ వల్లే వస్తుందని చెప్తున్నారు కాబట్టి స్టీల్ ప్రెషర్ కుక్కర్లు, ఇప్పుడు స్టీల్ ఎలక్ట్రిక్ కుక్కర్లు కూడా వచ్చేస్తున్నాయి, వాటిలో వండుకోవచ్చు అంటారా?
అవును, చాలా మంచిదమ్మా.
ఓకే.
ఎందుకంటే అవన్నీ ఎందుకు తయారు చేశారంటే ఖర్చు తక్కువలో ఉంటే ఎక్కువ మంది కొనుక్కుంటారు. ఇప్పుడు ఖర్చు అయినా స్టీల్ ఎందుకు కొనుక్కుంటున్నారంటే ఇలాంటి నష్టాలు వస్తున్నాయని తెలిసింది కాబట్టి దాన్ని నివారించడం కోసం స్టీల్ కుక్కర్లు, లోపల పెట్టే గిన్నెలు కూడా స్టీల్వే వచ్చేస్తున్నాయి.
అవును.
అట్లాగే కరెంట్ కుక్కర్స్ కూడా స్టీల్వి చాలా బెస్ట్ అన్నమాట.
ఓకే.
అలాగే మరి అన్నిటికంటే మట్టి పాత్ర శ్రేష్టమని నేను అంటా కదా, మరి అన్ని రకాల వంట పాత్రలు మట్టితో మార్కెట్లోకి వచ్చాయి. మరి ప్రెషర్ కుక్కర్ కూడా మరి రాకపోతే ఎట్లా? అందుకని ఇప్పుడు మట్టి ప్రెషర్ కుక్కర్లు కూడా మార్కెట్లో ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఇప్పుడు.
కాకపోతే స్టీల్ కుక్కర్ పనమ్మ ఎటు తీసినా, పిల్లోడు అటు దింపినా, పడేసినా పగలవు. కానీ మట్టిది మాత్రం టపక్కన పోతుంది అంత ఖర్చు పెట్టుకుంటే.
అవును.
ఇది ఒక్కటే తప్ప స్టీల్ కంటే కూడా మట్టి పాత్ర the best. మట్టి కుక్కర్లు అనేవి వేడి ఉంటుంది, వంట టేస్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మట్టి పాత్రలో పెరుగు తోడు పెడితే ఉన్న రుచి ఏ పాత్రలో తోడు పెట్టినా ఉండదు.
ఉండదు.
అలాగే వంటలకు కూడా టేస్ట్ అనేది మట్టి పాత్రకి డిఫరెంట్గా కనపడుతుంది.
అయితే డాక్టర్ గారు, మరి కొంతమంది కొంచెం క్రియేటివ్ అవుతారు, కొంతమంది ఓన్లీ ప్లెయిన్ రైస్ని రీహీట్ చేస్తూ ఉంటారు, కొంతమంది దానికి ఒక టొమాటో యాడ్ చేయడము, ఒక క్యారెట్ యాడ్ చేయడము, లేదంటే చింతపండు పులుసు యాడ్ చేసి పులిహోరలా తాలింపు పెట్టుకోవడము, నిమ్మకాయ పిండుకుని పోపన్నం చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఒక కొత్త వంటలాగా తయారైపోయింది కదా అన్నము, తింటే ఎటువంటి నష్టము రాదు అని కూడా అనుకుంటూ ఉంటారు.
అవును,
మరి ఇందులో కూడా ఏమైనా నిజం ఉందంటారా?
ఉన్న అన్నాన్ని వేస్ట్ కాకుండా ఫ్యామిలీ అందరూ డిఫరెంట్గా ఉపయోగించుకోవడానికి ఇది ఒక మంచి పద్ధతే. కానీ 10-15 గంటలు నిలవున్నాక అప్పుడు ఇట్లాంటివి చేయకూడదు. 6-7 గంటల లోపే అన్నం 12-1 గంటకు వండుకున్నాం, తినేసాం, అన్నం మిగిలింది. రాత్రిపూట అంటే 6-7 గంటలు 8 గంటలే కాబట్టి ఎక్కువ డ్యామేజ్ అవ్వదు. అప్పుడు పులిహోరలాగా చేసుకున్న ఏమి నష్టం రాదు.
ఓకే.
ఒకవేళ పొద్దునే అన్నం వండేసాం, పొద్దునే కొంతమంది సద్దన్నం తిని వెళ్తారు, ఈ మిగిలిన అన్నాన్ని మధ్యాహ్నం ఎప్పుడన్నా పులిహోరలాగా చేసేస్తే సాయంకాలం చెడిపోదు. చెడిపోయాక పులిహోర చేయొద్దు.
ఓకే.
చెడిపోకుండా అన్నం మంచిగా ఉన్నప్పుడే పులిహోరలాగా, దద్దోజనం లాగా, లేకపోతే ఇంకో కొబ్బరి రైస్ లాగా, టమోటా రైస్ లాగా ఏదైనా చేసుకున్నారంటే చెడిపోదు. ఎందుకు చెడిపోదు? ఈ వెరైటీలుగా చేసేటప్పుడు వీటన్నిటిలో ఉప్పు ఎక్కువ వేస్తారు. ఈ ఉప్పు వేయటం వల్ల ఏంటి, ఉప్పు ప్రిజర్వేటివ్ కాబట్టి ఆ బ్యాక్టీరియాల విభజన త్వరగా జరగకుండా రక్షించడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
అందుకని ఇట్లా చేసుకుని దాచుకుని కావాలంటే తినవచ్చు.
విన్నారు కదండి, మిగిలిపోయిన అన్నం చుట్టూ రకరకాల ఉన్న డౌట్స్ అన్నింటినీ కూడా ఆస్క్ manthena అనే అంశం ద్వారా నేను డాక్టర్ గారిని అడిగాను. మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా వండిన తర్వాత ఎక్కువ సమయం ఉంచకుండా ఆహారాన్ని తీసుకుంటే ఎటువంటి నష్టము ఉండదు. కానీ ఒకసారి బ్యాక్టీరియా గ్రోత్ అనేది మొదలవుతుంది కాసేపట్లో, కాబట్టి కొన్ని గంటలు దాటిన తర్వాత ఈ అన్నాన్ని తీసుకోవడం అంత ఆరోగ్యానికి మంచిది కాదని గుర్తుపెట్టుకోండి.